కూటమి ప్రభుత్వం మా అనంతపురం జిల్లా అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఏదో పొడి చేసినట్టు ప్రజలంతా వీళ్ళ వల్ల ఏదో కోటీశ్వర్లు అయిపోయినట్టు పెద్ద సభ పెట్టుకుని సక్సెస్ అంట, గ్రాండ్ సక్సెస్ అని ఒక సభ పెట్టుకున్నారు. కనీసము మానవత్వం సిగ్గైనా, నిజంగా సిగ్గుందా లేదా అని నేనైతే ప అడుగుతున్నా. ఎందుకంటే ఒక అనంతపురం వాసిగా అడుగుతున్నా, సిగ్గుందా అసలు సక్సెస్ అని గ్రాండ్గా పార్టీ పెట్టుకోవడం? ఎందుకంటే మేము కళ్ళారా చూస్తున్నాం అక్కడ ప్రజలు గ్రౌండ్ లెవెల్లో ఎలా బాధపడుతున్నారు వాళ్ళు అనేది. కనీసం చంద్రబాబు నాయుడికి కొంచెమైనా మానవత్వం సిగ్గుంటే అసలు ఈ గ్రాండ్ సక్సెస్ అనే సభ పెట్టుకునేవాడు కాదు. నీకు అంతగా పబ్లిసిటీ చేసుకోవాలి అనుకొని నువ్వు మీడియాలో కనిపించాలనుకుంటే వేరే ఏదైనా పెట్టుకో, అంతేగాని లేకుంటే ప్రైవే అన్నీ అమ్మేస్తున్నాను ఏపీని, లేకుంటే అన్నీ ప్రైవేటు పరం చేసి అమ్మేస్తున్నానని అలాంటి సభలు పెట్టుకో, అంతేగాని ఇలాంటి ఇలాంటి తప్పుడు తప్పుడు అంటే ప్రజలకి ఏమి చేయకపోయినా కూడా చేసినట్టు చెప్పుకోవడానికి కొంచెమైనా బుద్ధి ఉందా? మళ్ళీ అంత అన్నేళ్ళు వచ్చి అంత ఏజ్ వచ్చింది, అన్నేళ్ళు మళ్ళీ సీఎంగా అంత అనుభవం విజనరీ అని చెప్పుకుంటాడు. ఇంకా మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏదైనా బావిలో దూకి చచ్చిపోతే బాగుంటుంది అని. ఎందుకంటే ఈ మాట అనాల్సి వస్తుందంటే ప్రజల్ని ఇంత భారీగా ఎవ్వరు మోసం చేయలేదు. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు చేసినంత మోసం ప్రజలకి ఎవ్వరూ చేయలేదు. కనీసం వాళ్ళు చెప్ప వాళ్ళు చెప్పిన హామీలు నెరవేర్చాలని ప్రతి రాష్ట్రంలో కూడా సీఎం తహలాడుతాడు. కానీ ఈయన ఈయన శిష్యుడు పక్క రాష్ట్రం తెలంగాణ ఇద్దరూ ఒకటే. ఎలా అయిపోయారంటే ప్రజల్ని సర్వనాశనం చేస్తున్నారు. ప్రజలు కూడా వీళ్ళకి మరి ఎందుకు చంద్రబాబు నాయుడు మోసం చేస్తాడని తెలిసి కూడా నమ్మి ఓట్లు వేయడం కూడా ప్రజల తప్పు. ఈరోజు ప్రజలు అందుకే బాధపడుతున్నారు. బా ప్రజల్ని చంద్రబాబు నాయుడు ఏమో భారీగా మోసాలు చేస్తుంటాడు, అబద్ధాలు చెప్తుంటాడు. కానీ ఇక్కడ నమ్మడం కూడా ప్రజలదే తప్పు. ప్రజలు ఓట్లు వేస్తారు. ఎంత ఈవీఎంలు వేసి ఎంత ఈవీఎంలతో గెలిచినా కూడా అంతో ఇంత ప్రజలు కూడా ఓటేశారు కాబట్టి ఆ ప్రజలు ఓటేసిన ఆ ప్రజలది కూడా తప్పు. ఎందుకంటే ఇలాంటి మోసగాళ్ళని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ నమ్మి కాపులు ఓట్లు వేశారు. ఈరోజు రాష్ట్రం ఎలా అయిపోయిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పిన ప్రెస్ మీట్లో చెప్పినట్టుగా చేశాము చెప్పుకోలేకపోయామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది హండ్రెడ్ థౌజండ్ పర్సెంట్ కరెక్ట్. ఎంతో అభివృద్ధితో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేశారు, అన్నీ చేశారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేకపోయారు. అంతేకాకుండా అప్పు అన్ని లక్షల కోట్లు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, అది కూడా పచ్చాబద్ధం. ల్యాండ్ టైటిల్ ఎన్ని మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా ప్రజల మంచి కోసమే చేస్తాడు అనేది అందరికీ తెలుసు. కానీ ప్రజలు వీళ్ళు చేసిన అబద్ధాలు, ఈ పచ్చ మీడియా చేసిన ఊదరగొట్టిన తప్పుడు ఆరోపణలకి ప్రజలు ఎక్కడో నమ్మి ఒక టెన్ పర్సెంట్ ప్రజలు నమ్మి అటు అది కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఈవీఎంలది పోయినా కూడా మిగతా జనాలు కూడా గుడ్డిగా నమ్మారు ఈ ప్రభుత్వాన్ని అన్నమాట. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంక అధికారం చేతిలోకి వచ్చిందని వారానికి కోట్లు కోట్లు కోట్లు, మంగళవారం వచ్చిందంటే ఆర్బీఐ కాళ్ళ ఆర్బీఐ వాళ్ళ కాళ్ళ కింద పడి వాళ్ళ దగ్గరికి పోయి అప్పులు తీసుకొచ్చి అప్పులే అప్పులు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది నాలుగు లక్షల ఐదు లక్షల కోట్ల అప్పు అయితే వీళ్ళైతే ఇప్పటికే రెండే వన్ అండ్ హాఫ్ ఇయర్కే చంద్రబాబు నాయుడు ఎన్ని లక్షల కోట్ల అప్పు చేశారో చూస్తూనే ఉన్నాము. రెండు లక్షల కోట్ల అప్పు అంటే తమాషానండి. అసలు ఏం చేశారు? రెవెన్యూ రెవెన్యూ వచ్చిన ఆదాయం ఏమైంది? అప్పులు రెండు లక్షల కోట్ల అప్పు ఏమైంది? ఈ ఎంత జీతాలు తీసేసినా కూడా ఎవరికన్నా సంక్షేమ పథకాలు ఇస్తున్నారా? ఎవరికి ఇవ్వడం లేదు. రైతులకు మొన్న ఇచ్చిన ఐదు వేలు కూడా కేంద్రం నుంచి వచ్చిన డబ్బులతో పాటు వీళ్ళు కొంచెం కలిపి ఇచ్చారు అంతేకాబట్టి ఈయన చంద్రబాబు నాయుడు చెప్పిన హామీ మేము ఇరవై వేలు ఇస్తాము సంవత్సరానికి రైతులకు అని చెప్పాడు, కానీ అది ఇవ్వలేదు. తర్వాత మహిళలకి మోసం, నిరుద్యోగులకు మోసం, ఏంటి ప్రతి ఒక్కరికి మోసమే, మోసం మోసం మోసం. చంద్రబాబు నాయుడు అంటేనే మోసం, దగ, అబద్ధాలు, ఇవన్నీ చంద్రబాబు నాయుడు రక్తంలోనే ఉంది. ఆయన నిన్న చెప్తున్నాడు, నవ్వు వస్తుంది, జ నవ్వుకుంటారనే జనాలు నవ్వుకుంటారే. నేను ఎంతో విజనరీని, నాకు ఎంతో మంచి, నేను చనిపోయేటప్పుడైనా ఒక మంచి పేరు తెచ్చుకొని చనిపోదా, నేను ఇలా మాట్లాడుతున్నా అంటే నా రక్తంలోనే పేదలకి మంచి చేయాలని ఉంది. అసలు ఏ రోజైనా ఈయన ఒక మంచి పథకం తెచ్చారా? రాజశేఖర రెడ్డి అంటే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమ్మఒడి పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎన్నో పథకాలు గుర్తొస్తాయి. అమ్మఒడితో పాటు రైతు భరోసా అన్నీ వస్తాయి. అలాంటిది ఈయన వల్ల చంద్రబాబు నాయుడు అంటే గుర్తొచ్చేది ఏంది? ప్రైవేట్ పరం. ఏది చూసినా ప్రైవేట్ పరం, ప్రైవేట్ పరం, దగ, దోచిపెట్టడం. చంద్రబాబు నాయుడు అంటే గుర్తొచ్చేది దోచిపెట్టడం, దగ, మోసం చేయడం ప్రజల్ని, ఇదే గుర్తుకొస్తాయి. వెన్నుపోటు, మెయిన్ వెన్నుపోటు. ఎన్టీఆర్ అంత పిల్లనిచ్చిన మామని ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి సీఎం కుర్చీని లాక్కొని ఈరోజు ప్రజల్ని ఎంత మోసం చేస్తున్నాడంటే అంత మోసం చేస్తున్నాడు. ఈ నిన్న జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే వార్నింగ్ కూడా ఇచ్చారు. ఎవరైతే టెండర్లో పాల్గొంటారో మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మళ్ళీ వాటిని తీసుకుంటామని కూడా చెప్పారు. ఐదేళ్ళలో ఇప్పుడు చంద్ర ఐదేళ్ళలోనే ఎందుకు కట్టలేదు అంటున్నాడు చంద్రబాబు నాయుడు నిన్న మీటింగ్లో అనంతపురంలో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన టూ ఇయర్స్లో కరోనాకి వెళ్ళిపోయింది. ఇంకా త్రీ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి గారు టెండర్లు పిలిచి వాళ్ళకి భూములు ఇచ్చి వాటికంతా ప్రాసెస్ అయినందుకు త్రీ ఇయర్స్లోనే మెడికల్ కాలేజీలు కట్టేస్తారా ఎవరైనా? అక్కడికి సగం పదిహేడు కాలేజీలు చాలా కంప్లీట్ అయ్యి క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. మిగతా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చింటే ఈ వన్ ఇయర్లో అయిపోయేది, కంప్లీట్ అయిపోయేది. ప్రజలు గుడ్డిగా నిన్ను నమ్మి ఓట్లు వేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చింటే ఈరోజు పోలవరం అయిపోయేది, అంతో ఇంత పెండింగ్లో ఉన్న పోలవరం అయిపోయేది, మెడికల్ కాలేజీలు అయిపోయేది, ఆ నాడు నేడు కింద స్కూళ్ళు కూడా మిగతా స్కూళ్ళు కూడా అన్నీ అయిపోయేది, ఎంతో అభివృద్ధి చెందేది రాష్ట్రం కూడా. జగన్మోహన్ ఎంత బాగుండేది. చాలా బాధ అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి చేసి కూడా చెప్పుకోలేకపోయారు, ఓడిపోయినా ఓడిపోయినారు. ప్రజలు ఎందుకు ఇంత గుడ్డిగా చంద్రబాబు నాయుడు నమ్మారనిపిస్తుంది. నిన్న చంద్రబాబు నాయుడు నిన్న అనంతపురంలో జరిగిండేది ఒక అది ఒక వాళ్ళ టీడీపీని కార్యకర్తలకి ఏదో భరోసా ఇవ్వడానికి ఒక మీటింగే తప్పితే అదేంది సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ కాదు, గ్రాండ్ సక్సెస్ కాదు, అట్టర్ ఫ్లాప్ అని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఫ్లాప్ సినిమాకి విజయోత్సవాలు జరుపుకున్నట్టు అలా అనమాట. అలా ఉంది చంద్రబాబు నాయుడు నిన్న జరిపిన సభ. కొంచెమైనా దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొనడం అనేది ఇంకా ఇంకా అంటే వీళ్ళకి ఎలా అంటే జనాలు ఎలా అయినా పోకొని మాకు స్పెషల్ ఫ్లైట్లు, మేము మాకు అధికారం, మేము జ దర్జాగా తిరగాలి, పోలీసులు ఉన్నారు, పోలీసులను అడ్డం పెట్టుకొని మేము ప్రజల్ని ఆట ఆడుకుంటాం, ప్రజల్ని అన్నట్టు ఉంది వీళ్ళ అధికారం తప్పితే ఎక్కడ కూడా ప్రజల గురించి ఆలోచించే మనస్తత్వం కానీ మంచి మనసు కానీ వీళ్ళకి లేదు.